హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh డిప్యూటీ సీఎం pawankalyan గారు ఇక్కడ ఉమ్మడి కడప జిల్లా గాలివీడు ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళి పరామర్శించిన క్రమంలో ఎంపీడీఓ మీద జరిగిన దాడిని తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ కొన్ని కొన్ని you know మాట్లాడిన ప్రతి మాట పొలిటికల్గా you know mileage పొందేదానికి లేకపోతే పొలిటికల్ హిడెన్ ఎజెండాతో మాట్లాడినట్టయితే చాలా క్లియర్గా అనిపించింది. అందులో ప్రధానంగా ఒక మండలంలో ఒక ఎంపీడీఓ మీద జారి దాడి జరిగితే రాష్ట్రంలో ఎక్కడ ఎంపీడీఓల మీద దాడి జరిగినా ఉపేక్షించట్లేదు, సహించబోము, రాష్ట్రంలో ఆరు వందల పైచీలకు ఉన్న ఎంపీడీఓల మీద ఎక్కడ దాడి జరిగినా సహించట్లేదు అన్నారు. అసలు రాష్ట్రంలో అందరు ఎంపీడీఓల మీద దాడి ఎందుకు జరుగుద్ది? ఎక్కడో ఒక దగ్గర ఘటన జరిగితే రాష్ట్రంలో ఎక్కడ జరిగినా సహించమని చెప్పేదానికి pawankalyan గారి యొక్క హిడెన్ ఎజెండా ఏంటి దాని వెనకాతలంటే, అందరు ఎంపీడీఓల్ని ఎంపీడీఓల ప్రొటెక్షన్ కోసం ఈయన ఉన్నాడు, లేకపోతే ఎంపీడీఓలకి you know ఏదైనా జరగరాంది జరిగితే దానికి మేము బాధ్యత తీసుకుంటామని చెప్పే ప్రయత్నం చేశాడు. అందులో క్లియర్గా వాళ్ళ మనసుని ఈయన ఈయన వైపుకి లేకపోతే ఈయన పార్టీ వైపుకి తిప్పుకునే ఎజెండానే కనిపిస్తుంది తప్ప ఇప్పటివరకు రాష్ట్రంలో అందరు ఎంపీడీఓల మీద ఒకేసారి ఒకేసారి దాడి కానీ లేకపోతే రాష్ట్రంలో కాదు ఒక జిల్లాలో అందరు ఎంపీడీఓల మీద దాడి కూడా ఇప్పటివరకు జరిగిన ఘటనలు ఎక్కడో ఒకటి ఎలా జరుగుతుంటే అక్కడ ఏదైనా ఆల్టర్కేషన్ ఏదైనా జరుగుద్దంటే బోత్ సైడ్స్ తప్పు ఉండేదానికి అవకాశం ఉంది. వన్ సైడెడ్గా ఏనో తప్పు జరిగి వన్ సైడెడ్గా ఉండి ఏనో తప్పు జరిగేదానికైతే ఆస్కారం ఉండేదానికి ఆస్కారం లేదు. తర్వాత ఇంకొకటి ఈయన మాట్లాడుతూ చెప్పింది, అక్కడ జరిగిన దాడి ఎంపీడీఓ గారి మీద, ఎంపీడీఓ గారి మీద జరిగిన దాడికి ఎవరైతే దాడి చేశారో వాళ్ళ గురించి మాట్లాడారు. అక్కడ కూడా మాట్లాడే దగ్గర కూడా ఆయన ఎనిమిటీ పెంపొందించేలానే మాట్లాడారు. ఇంకో చెప్పిన మాట ఏంటంటే rayalaseema ఏ ఒక్కరి జాగీరి కాదు. ఎవరన్నా అన్నారా rayalaseema ఫలానా వాళ్ళ జాగిరి, ఫలానా వాళ్ళ జాగిరి, ఫలానా వాళ్ళ కోట, ఏ ఒక్కరి కోట కాదు ఇది అని చెప్పే ప్రయత్నం అంటే అసలు pawankalyan గారి హిడెన్ ఎజెండా ఏం లేదు ఇక్కడ. క్లియర్గా rayalaseema అంటే you know YCP అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన ఒక అడ్డ. దో మొన్న కొంచెం సీట్లు తగ్గినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి, కాంగ్రెస్తో డిఫర్ బయటకు వచ్చి పార్టీ పెట్టిన దగ్గర నుంచి rayalaseema రీజియన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్ట్రాంగ్ హోల్డ్గా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో నిలబడింది. మొన్నటికి మొన్న చూసుకున్న ఎమ్మెల్యేల పరంగా పక్కన పెట్టేస్తే ఎంపీల పరంగా చూసుకుంటే కడప, తిరుపతి రెండు ఎంపీలు అక్కడి నుంచి you know YCP గెలిచింది. సో ఈ you know strong హోల్డ్ని దెబ్బకొట్టే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని you know పొలిటికల్గా కౌంటర్ చేసే ప్రయత్నంలో భాగంగా rayalaseema ఏ ఒక్కరి జాగిరి కాదు, ఏ ఒక్కరి కోట కాదు, కోటలా ఫీల్ అయితే సహించేది లేదు అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఇంకోటి ఈయన మాట్లాడుతా you know చెప్పింది ఏంటంటే వైసీపీకి పదకొండు సీట్లు వచ్చినా అహంకారం తగ్గలేదు, బలుపు తగ్గలేదు అని చెప్పి. pawankalyan గారు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మీకు బాగా గుర్తుండి ఉండాలా, మీరు అనుకున్న దానికంటే రివర్స్ రిజల్ట్స్ వచ్చాయి. మీరు పోటీ చేసిన రెండు స్థానాల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మీరు చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చి రెంకులేయడం ఆపేయలేదు కదా, రోడ్ల మీద పడుకోవడం ఆపలేదు కదా. ఇప్పటంగా సభకి వెళ్ళేటప్పుడు కారు ఓపెన్ టాప్లో you know car car you know open top మీద కూర్చొని వెళ్ళటం ఆపలేదు కదా. మీరు అపోజిషన్లో మీరు రెండు దగ్గరలో ఓడిపోయినప్పుడే అంత వీరంగం చేసిన మీరు వేరే పార్టీలకు నీతులు చెప్పే వేనో అసలు నైతిక విలువ ఎక్కడుంది మీకు? నైతిక బా you know విలువ ఎక్కడుంది అసలు మీకు? ఇంకోటి, దాడి చేసిన వ్యక్తికి వైసీపీకి సంబంధం ఉన్నట్లు ఎక్కడన్నా you know రూఢి అయిందా? లేదు కదా. దాడి చేసిన వ్యక్తి గురించి మాట్లాడకుండా మీరు వైసీపీకి యాట్రిబ్యూట్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తారు? వైసీపీ ఏమన్నా అధికారంలో ఉండి చేయించిందాడా? కాదు కదా అది. మీరు మాటి మాటికి పదకొండు సీట్లు వచ్చినా you know బుద్ధి రాలేదని చెప్పే ముందు రెండు వేల పంతొమ్మిదిలో మనం రెండు చోట్ల ఓడిపోయాం, మనకు వచ్చింది ఒకగాను ఒక సీటు, మీ మిత్రుడికి వచ్చింది జస్ట్ ఇరవై మూడే, యాభై మూడు సీట్లు కాదు ఇరవై మూడే. రెండు వే మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ప్రాస్పెక్ట్ గురించి, రిజల్ట్స్ గురించి మాట్లాడే ముందు జస్ట్ ఒక్కసారి ఒక్క ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో మీ బతుకులేంటి రాజకీయంగా, మీకు ఎన్ని సీట్లు వచ్చాయి, ఇది కొంచెం మైండ్లో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఐదు సంవత్సరాల్లో డ్రాస్టిక్గా ఏం మారిపోలా. మీకు అప్పుడు ఎన్ని సీట్లు వచ్చాయో అంతకంటే జనసేనకు వచ్చిన పర్సంటేజ్ కంటే బెటర్ పర్సంటేజే వైసీపీకి వచ్చింది. మేబీ tdp కి వచ్చిన పర్సంటేజ్ కంటే పంతొమ్మిదిలో వైసీపీలో పర్సంటేజ్ తగ్గొచ్చు, కొంచెం slight difference, not you know huge margin అయితే కాదది. అండ్ మీరు అవకాశవాదులు ముగ్గురు కలిసి గుంపుగా పోటీ చేసి గెలిచారు. మీరే ఇండిపెండెంట్గా వెళ్ళి వైసీపీని ఆ బ్రూటల్ డిఫీట్ని మీరు చూపించలా, మీరు గుంపుగా వచ్చారు ముగ్గురు అవకాశవాదులు. మీరేదో సింగిల్గా పోటీ చేసి గెలిచినట్టు మీరు పెద్ద పెద్ద బీరాలు పలకద్దు. పొలిటికల్గా మీరేంటో మీకు అందరికంటే బాగా తెలుసు. మీరు బయటకు వచ్చి ఎందుకు డాంబికలు మాట్లాడతారు? ఒంటరిగా పోటీ చేస్తే మీరు ఓడిపోతారనేది మీకు తెలియదా? అంటే ఎన్నికల్లో అసలు మీలో ఎక్కడన్నా పొలిటికల్ లీడర్గా ఒక మెచ్యూరిటీ ఉందా? ఎన్నికల్లో గెలిపోవటములు సహజం. దాన్ని పట్టుకొని పదకొండు సీట్లే వచ్చాయి, పదకొండు సీట్లు వచ్చాయనే ముందు రెండు వేల పంతొమ్మిదిలో మనకు ఒక సీటే వచ్చింది, మనం సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడిగా ఉండి రెండు చోట్ల ఓడిపోయింది, మనకెందుకు గుర్తుండదు అసలు? తర్వాత ఈయన మాట్లాడుతా ఇంకో ఇంకో ఎంతో బాధ్యతగా ఉండి పనిచేసే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. pawankalyan గారు, ఎక్కడ మీ బాధ్యత? కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్లో ఉందా మన బాధ్యత? వాలంటీర్లకి పదివేలు ఇచ్చి కంటిన్యూ చేస్తామని చెప్పింది, మళ్ళీ వాలంటీర్లకి పంగనామాలు పెట్టిన దగ్గర ఉందా మన బాధ్యత? లేకపోతే ఎన్నికలకు ముందు ప్రతి నియోజకవర్గం నుంచి ఒక ఐదు వందల మంది ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేస్తాం, షణ్ముఖ వ్యూహం అని ఒకటి బీరాలు పలికిన మీరు అసలు ఆ షణ్ముఖ వ్యూహం గురించి మాట్లాడకుండా, యువతకు ఉద్యోగ అవకాశాల గురించి, ఉపాధి అవకాశాల గురించి నోరెత్తకుండా ఉండి మీరు, మీకు బాధ్యత ఎక్కడుంది అసలు? మీకు బాధ్యత ఉంటే ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ జరగాలి కదా, వాలంటీర్లకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి కదా కూటమి పరంగా, నిరుద్యోగ యువతకు ఇస్తామన్న ఉద్యోగాలు ఇవ్వాలి కదా, డిఎస్సి ఇదిగో అదిగో అన్నారు, పోస్ట్ పోన్ చేశారు, ఎప్పటికొస్తో తెలియదు కదా. అసలు మీలో ఉన్న అకౌంటబిలిటీ ఎక్కడ? తర్వాత ఈయన మాట్లాడితే ఇంకోటి, chandrababunaidu గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం చేశారు. స్ట్రిక్ట్గా ఉండాలి. స్ట్రిక్ట్గా ఉండబట్టే వినుకొండలో ఒక బ్రూటల్ మర్డర్ జరిగింది. మహిళల మీద అమానుషంగా ఆయన అత్యాచారాలు జరిగినాయి, మైనర్ బాలికల మీద అత్యాచార అత్యాచారాలు జరిగినాయి. మీరు రిప్రజెంట్ చేస్తున్న పిఠాపురంలో కూడా జరిగింది. ఎక్కడ లా అండ్ ఆర్డరు? అంటే ఇన్ని లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్స్ అయినప్పుడు మీరు బయటకు వచ్చి కనీసం ఒక్క ఒక్కరినైనా పరామర్శించారా? పిఠాపురం వెళ్ళి ఆ బాలికను పరామర్శించారా? పోనీ మీ నియోజకవర్గంలో దా అత్యాచారానికి పాల్పడ్డ బాలికను పరామర్శించలేదే, పుంగనూరు వెళ్ళి ఆ బాలికను పరామర్శించలేదే, చిత్తూరు వెళ్ళి వాళ్ళని పరామర్శించలేదే. వినుకొండలో అంత ఘోరమైన మర్డర్ జరిగినప్పుడు మీరు కనీసం నోరెత్తే ప్రయత్నం చేయలేదే. మచ్చుమర్రి ఘటన జరిగినప్పుడు మీరేం ఎవరిని పరామర్శించలేదే. హిందూపురంలో ఘటన జరిగినప్పుడు కూడా ఎవరిని పరామర్శించలేదే. వై ఇక్కడ కడప జిల్లాలో పోనీ కడప జిల్లాలో బద్వేల్లో ఒక బాలిక మీద, ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని మీద పెట్రోల్ పోసి you know దహనం చేశాడు అతని ప్రియుడు. దాని మీద కూడా మీరు పరామర్శించే పని చేయలేదే, దాని మీద కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదే. ఇక్కడ ఎంపీడీఓ దగ్గరే మీరు ఎందుకు స్పెషల్ అటెన్షన్, స్పెషల్ కేర్ కనిపిస్తూ ఉంది? అంటే ప్రభుత్వ ఉద్యోగుల్ని మచ్చిక చేసుకుందామని, ప్రభుత్వ ఉద్యోగుల్లో మీరు ఎంతో గొప్ప you know దార మీ మీలో ఉన్న ఉదారభావం అంతా you know ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర చూ చూపించి మీరు చాలా మంచోళ్ళని ఒక వాళ్ళ దగ్గర ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అంటే సామాన్య మానవుల మీద, మహిళల మీద జరిగిన దాడులు మీకు దాడుల్లా కనపడలేదా ఏంటి? You know ఈ డైకాటమీ ఏంటి? సామాన్య you know రాష్ట్రంలో ఉన్న మహిళల మీద దాడి జరిగినప్పుడు వెళ్ళరు, మర్డర్ జరిగినప్పుడు వెళ్లకుండా ఎంపీడీఓ గారి దగ్గరికి హుటాహుటిన పరిగెత్తుకుంటూ వెళ్ళేదాని వెనకాల మర్మం ఏంటి? అది కడప జిల్లా, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, అక్కడ వైసీపీని కార్నర్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేయాలని వెళ్ళారా? పోనీ rayalaseema లో జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు, ఆ బలాన్ని తగ్గించాలనేసి ఏమన్నా ఆ ప్రయత్నంలో ఎత్తుగడలో భాగంగా వెళ్ళారా? హిందూపురం ఎందుకు వెళ్ళలేదు? పుంగునూరు వెళ్ళేందుకు ఎందుకు వెళ్ళలేదు? పోనీ బద్వేల్లో బాలిక మీద you know బాలికను చంపేసినప్పుడు ఎందుకు వెళ్ళాలా? ఎందుకు ఈ ఇన్ని ఘటనలు కడప జిల్లా సరౌండింగ్ rayalaseema లో ఇన్ని జరిగినప్పుడు కూడా వెళ్లకుండా స్పెసిఫిక్గా ఇక్కడికి వెళ్ళేదానికి రాజకీయంగా ఏదో మతలబు ఉంది. ఆ మతలబు కరెక్ట్గా మాట్లాడితే బాగుండేది. ఈ ఎంపీడీఓ మీద ఘటనను బేస్ చేసుకొని rayalaseema ఎవరి జాగీర్ కాదు, పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు, ఇలాంటి మాటలు ఎందుకు? అక్కడ ఘటన ఎంపీడీఓ మీద దాడి, దాని గురించి మాట్లాడాలి తప్ప మీకు పదకొండు సీట్లు వైసీపీ, rayalaseema ఎవరి కోట కాదు, కడప ఎవరి జాగీర్ కాదు, ఈ మాటలన్నీ ఎందుకు వస్తుంది అక్కడ? సో ఇక్కడ క్లియర్ ఒక పొలిటికల్ మోటివ్తో వెళ్ళాడు ఆయన. ఆ పొలిటికల్ మోటివ్తో వెళ్ళిన క్రమంలో పొలిటికల్గానే మాట్లాడతారు తప్ప ఆయన జరిగిన you know subject బేస్డ్గా సబ్జెక్టుకి కన్ఫైన్ అయ్యి మాట్లాడే వచ్చేదానికి లేదు కదా. ఎందుకంటే ఆయన ఒక మ్యాలిఫైడ్ you know vested ఇంట్రెస్ట్తో వెళ్ళాడు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మాటలే మాట్లాడతారు. సో క్లియర్ pawankalyan గారు వచ్చిన కొద్దిపాటి అవకాశాన్ని పొత్తులో వచ్చిన దాన్ని ఈయన ఏదో ఈయన ఏదో ప్రూవ్ చేసుకొని ఎక్కడికో వెళ్ళాలనే ఒక తాపత్రయం అయితే కనిపిస్తూ ఉంది. కానీ ఒకటి చాలా క్లియర్, chandrababunaidu గారికి ఊడిగం చేసిన రోజులు, బీజేపీ సంకనెక్కి రాజకీయ ప్రయాణం చేసిన రోజులు, మీరు ఎప్పటికీ ఎక్స్ట్రా ప్లేయర్గానే ఉంటారు తప్ప పొలిటికల్గా మీరు మెయిన్ ప్లేయర్ జీవితంలో అవ్వలేరు. అండ్ వీళ్ళతో విడిపోయి బయటకు వస్తే మీ గురించి అందరికంటే బాగా మీకు తెలుసు, మీరు ఎన్ని సీట్లు గెలుస్తారు, రాజకీయంగా మీ స్థానం ఎక్కడ ఉండబోద్ది మీరు సింగిల్గా పోటీ చేస్తే అనేది అందరికంటే మీకు ఎక్కువ తెలుసు. కాబట్టి పొత్తులో వచ్చిన పదవిని అడ్డం పెట్టుకొని ఏదో you know మసిపూసి మారేడుకాయ చేద్దామంటే జనాలంతా పిచ్చిగా లేరు. ఒక్కసారి పిఠాపురంలో ప్రజల్ని ఇప్పుడు వెళ్ళి కలవండి. మీరు బౌన్సర్ని సెక్యూరిటీని అడ్డం పెట్టుకొని ప్రజలతో you know మమేకమయ్యే కల్చర్ మీకు ముందు నుంచి లేదు. ఇప్పుడు గెలిచున్నారు, ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక్కసారి పిఠాపురంలో ప్రజలు, సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారో చూడండి మీ పరిపాలన పట్ల, అప్పుడు తెలుస్తుంది మీకు. Thank you.